ఇక చంద్రబాబు పార్టీ టికెట్లు అమ్ముకుంటున్నారంటూ కొడాలి నాని ఆరోపించారు. గతంలో చంద్రబాబు ఎమ్మెల్సీ, రాజ్యసభ సీట్లు అమ్ముకున్నారని అన్నారు. ఇదే తరహాలో ఇప్పుడు విజయవాడ, గుడివాడలో జరుగుతోందని, కష్టకాలంలో కేశినేని నాని చంద్రబాబుకు పక్కనే ఉన్నారని అన్నారు నాని. అలాంటి వ్యక్తిని కాదని కోట్లు ఇస్తానన్న వాళ్లకు సీట్లు ఇస్తున్నారంటూ మండిపడ్డారు.
చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా డబ్బులకి సీట్లు అమ్ముకుంటున్నాడు. అతనికి కష్టకాలంలో ఉన్నటువంటి కేశినేని నానిని పక్కన పెట్టి వాళ్ళ తమ్ముడు వంద కోట్లు నూట యాభై కోట్లు ఇస్తాను అంటున్నాడంటే ఎంపీని పక్కన పెట్టి సీటు అమ్ముకున్నాడు. అతను మా గుడివాడ క్యాండిడేట్ ఇద్దరు పార్ట్నర్స్, ఇద్దరు చెరుకు వంద ఖర్చు పెడుతున్నారు, ఆ సీట్లు రెండు అమ్మేశాడు. చంద్రబాబు నాయుడు డబ్బులకి రాజ్యసభ సభ్యులు అమ్ముకున్నాడు, ఎమ్మెల్సీలు అమ్ముకున్నాడు, ఎమ్మెల్యే టికెట్లు అమ్ముకుంటాడు. ఆడు చంద్రబాబు అనేవాడు ఫోర్ ట్వంటీ ఎన్టీ రామారావు పెట్టినటువంటి పార్టీలో పందికొక్కులాగా చేరి డబ్బులు సంప నిన్న అక్కడ మీటింగ్లో చెబుతున్నాడు, మీరందరూ నేను నలభై ఒక్కొక్కళ్ళకి పిల్లలకి పదిహేను వేలు ఇస్తాను సంవత్సరానికి, మీరు నలుగురు ఐదుగురు పిల్లల్ని కనమని చెప్పి. ఆ పదిహేను వేలు ఏదో నీ పప్పు గడికి వాడికి ఆడితో కనిపించవు నలుగురు ఐదుగురిని.
రేవంత్ ని తాను అపాయింట్మెంట్ కోరినట్లొచ్చిన వార్తలను ఖండించారు కొడాలి నాని. కావాలంటే సోనియా, రాహుల్, ప్రియాంక కూడా అపాయింట్మెంట్ ఇస్తారన్నారు. వాళ్లు చెబితే రేవంత్ రెడ్డి చేయాల్సిందేనని, ఆయనేమీ సుప్రీం కాదు అన్నారు కొడాలి నాని.
మాకు ఎవరికన్నా అపాయింట్మెంట్ కావాలంటే డైరెక్ట్గా ఢిల్లీ వెళ్తే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్లు దొరుకుతాయి. అక్కడి నుంచి ఒక ఫోన్ చేయించుకుంటే ఇక్కడ రేవంత్ రెడ్డి చేస్తాడు. కాబట్టి ప్రత్యేకంగా మాకు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ తీసుకోవటం, రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళటం, ఇది రేవంత్ రెడ్డి ఏదైనా ప్రాంతీయ పార్టీనా? రేవంత్ రెడ్డి ఏమైనా సుప్రీమా? వాళ్ళే ముఖ్యమంత్రిగా పెట్టుకున్నారు, ఆయన ఆ పదవిని ఎంజాయ్ చేయమనండి. ఊరిని ఇవన్నీ ముఖ్యమంత్రి గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి నాకు ఫోన్ చేయలేదు, ఏం దీనికి ఫోన్ చేసేది ఆయన ట్విట్టర్లో పెట్టాడు మర్యాదగా, కంగ్రాచులేషన్స్ ముఖ్యమంత్రి అయినందుకని చెప్పి. నాకు ఫోన్ చేయలేదు, నన్ను వచ్చి కలవలేదు. ఎందుకు ఫోన్ చేస్తారు, ఎందుకు వెళ్ళి కలుస్తారు? ఒక్కొక్కళ్ళ పద్ధతి ఒక రకంగా ఉంటుంది. మా చంద్రబాబు నాయుడు అయితే ఎవడు ముఖ్యమంత్రి అవుతాడని చూసుకుంటూ ఉంటాడు. కౌంటింగ్ టపటప ఫోన్ కొట్టి నేనే నిన్ను గెలిపించానని చెబుతాడు. మాకు ఆ పరిస్థితి లేదు, మేము అంత ఎగబడాల్సిన అవసరం లేదు.